గణగణ. గంట. పూర్వం అడవిని ఆనుకుని ఓ గ్రామం ఉండేది. అప్పుడప్పుడు ఆ ఊళ్ళో గంట మోగిన చప్పుళ్ళు వినిపించేవి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎందుకు వస్తున్నాయో తెలియక గ్రామస్తులంతా భయపడేవారు. రాత్రిళ్ళు అయితే మరింత వణికిపోయేవారు. ఇది ఖచ్చితంగా దెయ్యాల పనే అనుకుని చాలామంది ఆ గ్రామం నుంచి వెళ్ళిపోయారు. మిగిలిన వారికి ఆ అడవి గుండా పొరుగు ఊళ్లకు వెళ్లాలన్నా, కట్టెలు తెచ్చుకోవాలన్నా భయంగా ఉండేది. ఆ ఊరికే చెందిన రమేష్ తన చదువు ముగించుకుని ఈ మధ్యే పట్నం నుంచి వచ్చాడు. మొదట గ్రామస్తుల మాటలు విని ఆశ్చర్యపోయాడు. దెయ్యాలు, భూతాలు లేనేలేవు. ఈ గంట చప్పుళ్ల వెనక ఏదో కారణం ఉండే ఉంటుంది అనుకున్నాడు. ఓ రోజు నెమ్మదిగా ఆ గంట శబ్దం వస్తున్న వైపు వెళ్ళాడు. అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి వెంటనే అక్కడి నుంచి తిరిగి ఊరికి వెళ్ళాడు. గ్రామ పెద్దను కలిసి విషయం చెప్పాడు. ఆయన, మిగతా గ్రామస్తులంతా రమేష్ వెంట అడవిలోకి వెళ్లారు. అక్కడ ఒక చెట్టు నిండా కోతులే ఉన్నాయి. ఓ కొమ్మకు గంట వేలాడుతోంది. కోతులు అటూ ఇటూ గెంతినప్పుడు, పెద్దగా గాలి వచ్చినప్పుడు అది మోగుతోంది. ఊరి వారంతా ఒక్కసారిగా అవాక్కయ్యారు. నెమ్మదిగా చెట్టుకొమ్మకున్న గంటను తీసివేశారు. ఇంతకు ముందు ఊరు వదిలి వెళ్ళినవారు కూడా విషయం తెలిసి నెమ్మదిగా తిరిగి వచ్చారు. మూఢనమ్మకాల వల్ల ఇన్నాళ్లు అనవసరంగా ఇబ్బంది పడ్డాం అంటూ బాధపడ్డారు. తర్వాత అంతా కలిసి రమేష్ను మెచ్చుకున్నారు. తొందరపాటు. నందనవనంలో రకరకాల జంతువులు నివసించేవి. ఆ అడవికి సింహం మృగరాజుగా ఉండేది. బాధ్యతలు మర్చిపోయి ఇష్టం వచ్చినట్లుగా జంతువులను వేటాడేది. ఎప్పటిలాగే ఒకరోజు జంతువులను వేటాడటానికి బయలుదేరింది. అలా దారిలో వెళ్తూ ఉండగా దాని తలమీద ఓ చెట్టుకొమ్మ పడింది. దాంతో స్పృహ తప్పి పడిపోయింది. కాసేపటికి లేచినా తలకి బలమైన గాయమవ్వడంతో గతమంతా మర్చిపోయింది. ఎప్పుడూ హడావుడిగా ఉండే మృగరాజు చుట్టుపక్కల ఉన్న జంతువులను ఏమీ అనకుండా ఓ చోటకు వెళ్ళి కూర్చుంది. అది చూసి ఆ జీవులన్నీ ఆశ్చర్యపోయాయి. అప్పుడే ఓ పావురం వచ్చి జరిగిందంతా మిగతా జంతువులకు వివరించింది. దాంతో అవన్నీ ఊపిరి పీల్చుకున్నాయి. హమ్మయ్య, ఇకనుంచి ఈ మృగరాజు బాధ తప్పింది. లేకపోతే ఎప్పుడు ఎవరిని చంపుతుందో తెలియక భయం భయంగా గడపాల్సి వచ్చేది అనుకున్నాయి. అప్పుడే అక్కడికి వచ్చిన ఎలుగుబంటి, ఈ మృగరాజు ఇన్ని రోజులు మనందరినీ ఎంత ఇబ్బంది పెట్టింది. బతిమాలినా వినకుండా చిన్న చిన్న పిల్లల్ని చంపేసింది. ఇప్పుడు దీన్ని కొట్టినా ఏమీ అనదు కాబట్టి మనందరం కలిసి కొడదాం అంది. ఆ మాటలు విని మిగతా జంతువులు వద్దు మిత్రమా, ఇప్పుడు మన ప్రాణాలకేం ప్రమాదం లేదు కదా అన్నాయి. అయినా వినకుండా పెద్ద కర్ర తీసుకొచ్చి మృగరాజు తల మీద గట్టిగా కొట్టేసింది ఎలుగు. ఆ దెబ్బకు మళ్లీ సింహానికి గతం గుర్తొచ్చి గర్జిస్తూ జంతువుల మీదకు దూకింది. ఇలా ఎలుగుబంటి తొందరపాటు మొదటికే మోసం తీసుకొచ్చింది. ఈ అద్భుతమైన కథనాలను మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇతరులకు ఇది చేరుతుంది.